Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
రసాభాసగా ఎమ్మిగనూరు మున్సిపల్ సాధారణ కౌన్సిల్ సమావేశం. సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నేలపై కూర్చొని నిరసన తెలిపిన విపక్షం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం అధికార, విపక్ష టీడీపీ కౌన్సిలర్ల మధ్య రసాభాసగా సాగింది. బుధవారం మున్సిపల్ కౌన్సిల్ సమావేశ మందిరం నందు municipal chairman doctor K S Raghu అధ్యక్షతన అధికార వైసీపీ కౌన్సిల్ సభ్యులు, విపక్ష టీడీపీ కౌన్సిల్ సభ్యులు, మున్సిపల్ అధికారులు పాల్గొని నిర్వహించిన సాధారణ మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా సాగింది. ముందుగా municipal vice chairman D Nazeer Ahmed నిలబడి స్థానిక ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గురించి మాట్లాడుతూ ఈసారి రాబో ఎన్నికల్లో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో బీసీ అభ్యర్థిగా ఎమ్మెల్యే టికెట్ను అధిష్టానం ఆదేశాల మేరకు కేటాయించిందని అందుకు విచారం వ్యక్తం చేస్తూ ఎంతో మందికి రాజకీయంగా అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం విపక్ష టీడీపీ సభ్యులు దయాసాగర్ మాట్లాడుతూ వేసవి కాలం దృష్ట్యా వార్డులో బోర్లు ఎండిపోయాయని మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకొని వాటి మరమ్మతులు చేపట్టాలని కోరారు. అలాగే పరిష్కారం కాని సమస్యలు చాలా ఉన్నాయని మున్సిపల్ కార్యాలయంలో బడ్జెట్ ఉందని చెప్పి గొప్పగా బడ్జెట్ సమావేశాన్ని పెట్టారని, కానీ బడ్జెట్లు చూస్తే జనరల్ ఫండ్లో ఒక్క రూపాయి కూడా లేదని విమర్శించారు. కానీ చివరికి మున్సిపల్ కార్యాలయంలో స్టేషనరీ సామాగ్రి కొనుగోలు చేయడానికి కూడా ఎవరైనా కాంట్రాక్టర్ బిల్లులకి వస్తే వారితో పేపర్ తెప్పించుకొని వాడుకునే పరిస్థితి వచ్చిందన్నారు. బడ్జెట్ ఏమైందని ప్రశ్నించారు. దీనిపై రసాభాసగా చర్చ జరుగుతుండగా సమావేశాన్ని చైర్మన్ బెల్కొట్టి సమావేశాన్ని అర్ధాంతరంగా ముగించారు.
ఎంతో మంది కౌన్సిలర్లను మిమ్మల్ని చేసిన సంవత్సరాల జీవితాన్ని ఆయన ఎమ్మెల్యే జీవితాన్ని బీసీ కాన్సెప్ట్ తో వెళ్ళిపోవడం ఒక రకంగా బాధ అధ్యక్ష. ఎందుకంటే బీసీ రావడం వల్ల అందరూ ఏదో అవాకులు చవాకులు పేలుతున్నారు అధ్యక్ష, మనలో కానీ బయట కానీ ఏదో విధంగా. కానీ ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎక్కడైనా ఒకే ప్రచారం ఉండేది అధ్యక్ష. ఏముంది, ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారు ఉంటేనే ఎమ్నూరు సస్యశ్యామలంగా ఉంటుందని ప్రతి ఒక్కరి నోట వ్యాపారస్తులు కూడా ఈరోజు ఆయన గురించి వారిపోతున్నారు అధ్యక్ష. ఇప్పుడుండే రోజు ఆయన గురించి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మీ అందరికీ తెలియజేస్తున్నా అధ్యక్ష.
బోర్లు అవి వెంటనే రిపేర్ చేయించి నీటి సమస్యను తీర్చవలసిందిగా కోరుచున్నాను అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, జూన్ 23 నుంచి ఈ రోజుటి వరకు అధ్యక్ష, 15th finance నిధులు వర్క్ చేసి పెండింగ్ ఉన్నటువంటి నిధులు 2 కోట్లు ఉన్నాయి అధ్యక్ష. కాంట్రాక్టర్లు వర్క్ చేసి పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు 2 కోట్ల అధ్యక్ష. అలాగే జనరల్ ఫండ్ వర్క్ చేసి పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు 4 కోట్ల అధ్యక్ష.
4 కోట్లు పెండింగ్ ఉంది అధ్యక్ష జనరల్ ఫండ్లో. కానీ ఇప్పుడు కొత్తగా మున్సిపాలిటీకి ఒక ఆర్డర్ వచ్చింది అధ్యక్ష, జనరల్ ఫండ్ నిధులన్నీ 15th finance నిధులతోనే వాడుకోండి అని ఒక ఆర్డరు రీసెంట్గా మున్సిపాలిటీకి రావడం జరిగింది అధ్యక్ష. నేను ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష, 15th finance నిధులు 14 కోట్లు ఉంది అధ్యక్ష. 14 కోట్లు మనం 3 కోట్లు ఖర్చు చేసినాం. ఆ 3 కోట్లు బిల్లు కూడా మనకి రాలేదు అధ్యక్ష. బిల్లులే 3 కోట్లు రాలేదు. మరి జనరల్ ఫండ్ బిల్లులు కూడా 15th ఫైనాన్స్తో వాడుకోండి అని ఆర్డర్ రావడం చాలా బాధాకరం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష 3 కోట్లు బిల్లు పెండింగ్ ఉన్నందున ఇంకా 10 కోట్లు ఉన్నాయి అధ్యక్ష 15th ఫైనాన్స్లో. ఆ 10 కోట్లకి 4 సార్లు టెండర్ పిలిస్తే కూడా కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష. ఎందుకంటే ఆల్రెడీ 3 కోట్లు బిల్లులు రాలేదు కాబట్టి ఈ 10 కోట్లకి వర్క్ పిలిస్తే కూడా కాంట్రాక్టర్లు ఎవరు రావడం లేదు అధ్యక్ష. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ జనరల్ ఫండ్ నిధులను కూడా 15th ఫైనాన్స్లో వాడుకోవాలని మున్సిపాలిటీకి మొట్టమొదటిసారి అధ్యక్ష ఇలా మున్సిపాలిటీకి ఒక ఆర్డర్ రావడం, జనరల్ ఫండ్ నిధులు లేవు, ఖాళీ అయినాయి, 15th ఫైనాన్స్లో నుంచి వాడుకోండి అని చెప్పడం ఇది మొదటిసారి అధ్యక్ష. ఈరోజు మన మున్సిపాలిటీ పరిస్థితి ఎట్లుందంటే అధ్యక్ష, స్టేషనరీ ఐటమ్స్ పేపర్స్ కొనే పరిస్థితి లేదు అధ్యక్ష. అలాగే వాటర్ can, mineral water క్యాన్కి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష. మనం మన గొప్పగా బడ్జెట్ సమావేశాలు పెట్టుకున్నాం అధ్యక్ష, మన జనరల్ ఫండ్ మనకి ఇంత ఉంది అంత ఉందని. మరి జనరల్ ఫండ్ డబ్బులు ఎవరు సహా చేసినారు? ఈరోజు జనరల్ ఫండ్లో ఒక్క పైసా లేదు అధ్యక్ష, 5 పైసలు ఉండదు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అధ్యక్ష? జనరల్ ఫండ్ డబ్బు ఏమైనా దండి ఉన్నాయి అధ్యక్ష, దండి ఉన్నాయి సబ్జెక్టు మాట్లాడిన తర్వాత మాట్లాడచ్చు కదా అధ్యక్ష.
అధ్యక్ష, ఒక అధ్యక్ష, అది సిఎఫ్ఎంఎస్ పెట్టింది ఎవరు అధ్యక్ష? సిఎఫ్ఎంఎస్ పెట్టిందే చంద్రబాబు నాయుడు గారండి, మాజీ సీఎం గారు పెట్టారండి.
ఇంతసేపు ఆయన రాజకీయ మీటింగ్ పెట్టాడు, రాజకీయ మీటింగ్ లో మేము విన్నాం, సమస్యలు పరిష్కరించలే దాంట్లోన.
మీరు పెట్టిందే మీరు అడిగితే ఎట్లా?
ఇప్పుడు సమస్యల కోసం కౌన్సిల్ మీటింగ్ పెట్టుకున్నాం అధ్యక్ష.
మీరు పెడితే మీరు అడిగితే ఎట్లా అండి?
అదే అధ్యక్ష, మన వైస్ చైర్మన్ గారు జకాతి బాగున్నారు అధ్యక్ష.
మీ మాజీ ముఖ్యమంత్రి గారు పెట్టిందే సిఎఫ్ఎంఎస్. ఇప్పుడు దాని గురించి అడిగితే ఎట్లా?
జకాతిలో అధ్యక్ష డబ్బులు స్వాహా చేయమని తెచ్చినారు.
చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు అధ్యక్ష. సహాయం చేయమని ఎవరు చెప్తారు అధ్యక్ష?
ఈ రోజు నీకు సబ్జెక్ట్ తెలియదు, నీకు 5 పైసలు సబ్జెక్ట్ తెలియదు.
నువ్వే చెప్తున్నావు అధ్యక్ష, కనపడుతుందని కనపడుతుందని చెప్తున్నారు కదా అధ్యక్ష.
ఒక నెల నుంచి మనం ఒక పని చేస్తే అప్లోడ్ చేసుకోవడానికి కూడా ఒక నెల నుంచి ఆన్లైన్ బంద్ అయింది అధ్యక్ష.
నేను చెప్పేది దయాకర్, నువ్వు మాట్లాడు, నీకు అబ్జెక్షన్ లేదు.
ఆ విషయం వైస్ చైర్మన్ తెలుసు అధ్యక్ష.
సిఎఫ్ఎంఎస్ అధ్యక్ష మీరే తెచ్చిందని అడుగుతున్నాము.
ఒక నెల నుంచి మనం ఏ అధ్యక్ష నువ్వు ఒక్కొక్కటి అడుగు, నేను చెప్తా.
సిఎఫ్ఎంఎస్ తెచ్చింది మీరే కదా, మరి దానికి సమాధానం చెప్పండి.
అవును అవును, డబ్బులు కాజేయమని చెప్పాలా?
సిఎఫ్ఎంఎస్ తెచ్చింది మీరే, మరి మీరే కాజేయాలి, మేమెట్లా కాజేస్తామండి?
నేనే కదా. సరే,
మీరే అంటున్నారు, మేమెట్లా చేస్తాము?
వైస్ చైర్మన్ మీరు అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళు మర్చిపోయినావు నువ్వు.
మేమెట్లా చేస్తామండి?
ఇంకా మేమనుకుంటున్నావు అధికారంలోకి వచ్చి మీరు 5 ఏళ్ళు అయింది.
అట్లా కాదండి అన్నా, ఈ రోజు ఉంటే మీరు ఉంటారు, లేకపోతే మేము ఉంటామండి.
సిఎఫ్ఎంఎస్ డబ్బులు అధికారంలోకి వచ్చి ఆ డబ్బు ఏమైంది?
సిఎఫ్ఎంఎస్ తెచ్చింది ఎవరు? మీ చంద్రబాబు నాయుడు గారు మీరే చెప్తున్నారు.
మన జకాతి బంద్ కదా, డిపాజిట్ ఎత్తుకొని జకాతి ఎందుకు కొన్నావు?
మరి ఏ విధంగా బయటికి వెళ్తారు చెప్పండి? ఏ విధంగా బయటికి పోతుంది చెప్పండి?
జకాతి నువ్వు అన్నావు కదా మొన్న, డిపాజిట్లు కట్టలేదు అధ్యక్ష.
చెప్పండి, చెప్పండి గురించి చెప్పండి.
అధ్యక్ష
సమాధానం
రుజువు ఉంటే చూపించాలా?
అఫీషియల్ గా సమాధానం చెప్తాను అధ్యక్ష.
ఇది పర్సనల్ ఆన్సర్ చెప్తారు.
రుజువు ఉంటే చెప్పండి, రుజువు ఉంటే చెప్పు, రుజువు ఉంటే చెప్పండి.
మీరు ఒకటి అడిగినారు, సమాధానం చెప్పిన అది అధ్యక్ష.
ఆధారాలు ఉన్నాయా?
G+3 ఇల్లు మేము 5 ఏళ్ళు అయింది, G+3 ఇల్లు కంప్లీట్ చేసాం, ఇంతవరకు ఎందుకు చేర్చలేదు అధ్యక్ష?
ఆధారాలు కావాలంటే ఏమైనా ఎవిడెన్స్ కావాలా?
5 ఏళ్ళు నువ్వే అధికారంలో ఉన్నావు కదా, అది కూడా చంద్రబాబు కట్టిందే కదా అధ్యక్ష.
ఇప్పుడు నిన్న మొన్న పట్టాలు ఇచ్చినాం కదా, చూసుకోండి, బీగాలు కూడా ఇచ్చినాము, బీగాలు కూడా ఇచ్చినాము అధ్యక్ష.
Underground drainage వాటిలో కంప్లీట్ అధ్యక్ష.
మీ వాటా నువ్వే ఇచ్చినా ఆయన ఆయన ఇచ్చినాడు అధ్యక్ష.
జకాతు అధ్యక్ష, వైస్ చైర్మన్ జకాతు ఎవరు పెండింగ్ ఉంటే ఈయన భార్య చెక్ ఇచ్చినాడు అధ్యక్ష.
టిడ్కో హౌసెస్ ఆయన వాళ్ళు ఆయన ఇచ్చినాడు, ఆయన వాళ్ళు ఆయన ఇచ్చినాడు. మరి టిడ్కో హౌస్ అడుగుతారు మీరు? మీ దాంట్లో మీకే ఇచ్చినారు అధ్యక్ష.
అధ్యక్ష,
మీరు ఏ విధంగా మాట్లాడతారు? టిడ్కో హౌసెస్
జకాతు డబ్బులు చెక్ బౌన్స్ చేసేసారు. అంతవరకు అది ఏమైంది అధ్యక్ష?
ఆధారాలు చూపించండి మీరు. మీరు ఆధారాలు మాట్లాడతారు.
చట్టంలో పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష.
ఆధారాలు చూపి, ఆధారాలు చూపి.
ఆ రోజు
మీరు కూర్చోండి ఒక నిమిషం. అందరం ఆధారాలు చూపించాలి. ఒక నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు.
జనరల్ ఫండ్ 5 పైసలు డబ్బులు లేదు అధ్యక్ష. జనరల్ ఫండ్ డబ్బు ఏమైంది అధ్యక్ష?
ఏదైనా ఆధారం ఉంటే చెప్పు. సిఎఫ్ఎంఎస్ నుంచి నిలబడింది.
జనరల్ ఫండ్ లో ఈరోజు జీరో బ్యాలెన్స్.
సిఎఫ్ఎంఎస్ తెచ్చింది ఎవరు? సిఎఫ్ఎంఎస్ తెచ్చి చంద్రబాబు నాయుడు గారు.
జనరల్ ఫండ్ డబ్బు ఏమైంది అధ్యక్ష? అధ్యక్ష, జనరల్ ఫండ్ డబ్బు ఏమైంది అధ్యక్ష?
ఆయన తెచ్చిన సిఎఫ్ఎంఎస్ మరి మీరెందుకు ఇది చేయాలి? ఒక్క నిమిషం, కమిషనర్ గారు ఆన్సర్ ఇస్తారు. ఒక్క నిమిషం అండి.
ఏమన్నా అధ్యక్ష?
మేము సబ్జెక్ట్ మాట్లాడుతున్నామా? మీరు ఎందుకు అడుగుతున్నారు? ఇప్పుడు మేము వాలంటీర్ వ్యవస్థ తెచ్చినాము.
అధ్యక్ష,
మీకు చంద్రబాబు నాయుడు ఏమంటాడో కొనసాగిస్తామంటున్నాడు.
దానికి కూడా వైస్ చైర్మన్ అనేది చెప్తాడు.
మేము చేసే పని.
చాలా ఉన్నాయి. ఈరోజు వైస్ చైర్మన్ మధ్యలో కలగజేసుకొని ఈరోజు ప్రతి కౌన్సిల్ ఇలాగే జరుగుతుంది. సిఎఫ్ఎంఎస్ లో డబ్బులు జనరల్ ఫండ్ లో బడ్జెట్ లో జనరల్ ఫండ్ ఉందని చెప్పేసి బడ్జెట్ గొప్పగా పెట్టుకున్నారు. కానీ ఈరోజు బడ్జెట్ లో చూస్తే జనరల్ ఫండ్ లో 5 పైసలు డబ్బులు లేవు, మొత్తం ఖాళీ అయింది. ఈరోజు స్టేషనరీ ఐటమ్స్ పేపర్ కొనుక్కునే పరిస్థితి మున్సిపాలిటీ లేదు. ఎవరైనా పేపర్ కొనాలంటే కాంట్రాక్టర్ బిల్లుల కోసం వస్తే మీరు ఒక కట్ట పేపర్ తేండి అని చెప్తున్నారు. మినరల్ వాటర్ can అని కూడా డబ్బులు పెండింగ్ ఉన్నాయి. ఇంకా కాంట్రాక్టర్లు సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉంది. ఈ రోజు 4 కోట్లు జనరల్ ఫండ్ లో బ్యాలెన్స్ ఉంది, 2 కోట్లు 15th finance లో ఉంది. 15th finance లో 2 కోట్లు బ్యాలెన్స్ పెట్టుకొని కొత్తగా వీళ్ళకి వారం కిందట ఒక జీవో వచ్చింది. ఏమని? జనరల్ ఫండ్ నిధులను మేము వాడుకున్నాము, 15th finance లో డబ్బులు తీసి మీరు వాడుకోండి అంటున్నారు. 15th finance లో ఆల్రెడీ 3 కోట్లు పెండింగ్ ఉంది. 3 కోట్లు పెండింగ్ పెట్టుకొని 10 కోట్లు ఇంకా బ్యాలెన్స్ ఉంది. ఆ 10 కోట్లకు కూడా కాంట్రాక్టర్లకి 4 సార్లు టెండర్ పిలిస్తే ఇంతవరకు ఒక్కరు రాలే. అది పెట్టుకొని ఇది ఎట్లా చేస్తారు? జనరల్ ఫండ్ లో ఆన్లైన్ లో ఇవన్నీ ఇంత దారుణమైన పరిస్థితులు ఉంటే మేము కమిషనర్ గారు అడిగితే వైస్ చైర్మన్ కి ఏమొచ్చింది? ఈరోజు మన జకాతి వాడుకున్నాడు ఆయన. జకాతి పాడే రోజు సాల్వెన్సీ లేవు, 1/4 డిపాజిట్ లేదు. మేము అది అడుగుతామని మధ్యలో లేచిపోతున్నాడు. అవన్నీ లేకుండా కమిషనర్ ఎట్లా పాడిస్తాడు? కమిషనర్ సమాధానాలు చెప్పాలి ఇవన్నీ. గతంలో ఎవరో టెండర్ పాడు.